Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్న అయితే లంచ్ అయితే చేసేసి మేము టీవీ చూస్తున్నాం అనమాట. ఈ లోపు ఈయన వచ్చారు లంచ్కి, టూకి అలా వచ్చారనమాట. లేట్ అయింది ఈరోజు అయితే. అయితే వస్తూ వస్తూ ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొచ్చారు. ఐస్ క్రీమ్స్ తినేసి పడుకున్నాము. పడుకున్న తర్వాత ఫైవ్కి లేచాము. లేచిన తర్వాత ఏమైనా తింటారా, ఏమైనా కావాలని అడిగితే మాకు బజ్జీ కావాలి, పచ్చిమిర్చి బజ్జీ కానీ టమాటా బజ్జీ కానీ అలాంటివి కావాలని అంటే సరే నడవండి అయితే బయటికి తీసుకెళ్తానని చెప్పేసి మేము సిక్స్ సిక్స్ దాటాకైతే బయలుదేరామన్నమాట. అంటే మా ఇంటి వెనక వైపు విక్టరీ బజార్ ఉంటుంది అనమాట, సెయింట్ అండ్ స్కూల్ దగ్గరలో. అక్కడైతే చిన్న బజ్జీలు బండి ఒకటి ఉంటుంది, అక్కడికి తీసుకెళ్దామని చెప్పేసి వెళ్ళాము. అయితే మేము వెళ్తూ ఉండగానే మాకు పానీపూరి బండి ఒకటి ఎదురుగా వస్తుందన్నమాట. అంటే మా కాలనీలోకి అలా తిరుగుతారు, వారానికి వన్ టైం అలా వస్తారనమాట ఈయనైతే. ఆ బండిని చూసి పానీపూరి అయితే కావాలన్నారు. సరే అని చెప్పి ఆదర్శ్కి అలాగే పెద్దోడికి అయితే ఆ పానీపూరి అయితే తిన్నారు. చిన్నోడైతే నేను తిన్నా అన్నాడు అనమాట. యాక్చువల్గా అయితే పానీపూరి నేను కూడా చాలా ఇష్టంగా తింటాను, కానీ ఆ రోజు ఏంటో తినబుద్ధి కాలేదు. ఇంకా అంతే, ఇంకా అక్కడైతే తినలేదనమాట. అక్కడ వాళ్ళు తినేసాక నడుచుకుంటూ రోడ్డు మీదకి వస్తే మెయిన్ రోడ్డుకి అక్కడ బండి ఉంది. అప్పుడు ఏం కావాలి అంటే టమాటా బజ్జీ కావాలన్నారనమాట. సో ఇద్దరికి ఒక్కొక్క టమాటా బజ్జీ అయితే కట్టించుకుని మెల్లగా నడుచుకుంటూ ఇంటికైతే వచ్చేసాము. కరెంటు పోయిందనమాట, అందుకని మొత్తం అంతా చీకటి అయిపోయింది, వీడియో తీయడానికి అవ్వలేదనమాట. ఇంకా అందుకని ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నైట్ డిన్నర్ చేసేసి పడుకుని పోయాము. నిన్న కొబ్బరికాయ కొట్టమంటే కొట్టలేదు కదా, వెళ్ళిపోయారు కదా. ఈ రోజు అయితే పొద్దున్నుంచి మొదలుపెట్టాను అనమాట, కొట్టు నేను చట్నీ చేస్తాను చట్నీ చేస్తానని. అయితే ఇంక నా బాధ పడలేక కొబ్బరికాయ తీసుకుని అయితే కొడుతున్నారు. చూడండి వాటర్ అంతా చూడండి ఎలా వేస్ట్ చేసేస్తున్నారు. అదే గ్లాస్లోకి తీయి ఎవరైనా తాగుతారు పిల్లలు అని అంటే ముదరకాయ నీళ్ళు అంత ఏం బాగోవు అని చెప్పేసి అలాగ అయితే వేస్ట్ చేసేసారు. పర్లేదు బాగుంటాయి అంటే నా ఉద్దేశ ప్రకారం అయితే అయ్యేం అంత టేస్ట్గా ఉండవు, ఏం పర్వాలేదులే పోనీ అని చెప్పేసి అన్నారు. ఇంకా ఒక కాయ అయితే మొత్తం ఫుల్గా అయితే చట్నీ అయితే చేసేసాను. కొబ్బరి చట్నీ చేసి ఇడ్లీలు చేశాను అనమాట. ఈ కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టము, దోశల్లో తిన్నా కూడా భలే ఉంటుంది. ఇది అప్పుడే అదే ఫ్రెష్ కదా, ఫ్రెష్ మూలన టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. కాకపోతే ఏంటంటే ఇవి తీయడానికే ఇబ్బంది, నాకు ఎంత విసుగొచ్చేస్తుందో ఇవి తీయాలంటే. అంటే గుచ్చుపోవడం అని ఆ చెప్పే చివర్లు ఉంటాయి కదా, అవి గుచ్చుపోవడం కానీ లేకపోతే స్పూన్తో తీసేటప్పుడు స్పూన్ గుచ్చుకోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి. ఇక్కడ ఈయన తీస్తున్నప్పుడు కూడా ఈయనకి లైట్గా కట్ అయిందనమాట. స్పూను ఫోర్స్గా గెంటడం వల్ల అది వేలి మీదకి వెళ్ళిపోయి చిన్న ఘాటు అయితే పడింది అనమాట. ఇలాగే ఉంటుంది. ఇది తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఇది తీయడమే చాలా ఇబ్బంది. ఇంకా ఎలా అయితే ఈయనైతే మొత్తం తీసేశారు. నేనైతే మొత్తం రెండు చెక్కలు అయితే వేసేసాను అనమాట ఉంచకుండా. ఈ రోజు ఏంటో కానీ కొంచెం నీరసంగా ఉందనమాట. అంటే కాళ్ళు లాగేస్తున్నాయి మెయిన్. తర్వాత ఏంటంటే కూర్చుని లెగిసాను అనుకోండి సడన్గా ఏదో కళ్ళు తిరుగుతున్నట్టుగా అలా అనిపిస్తుంది అనమాట, తల తిరుగుతున్నట్టుగా. మరి అది ఎందుకో లో బీపీ వలన అనుకుంటాను. నేను ఫుడ్ కూడా ఏంటో ఈ మధ్యన అసలు ఎక్కట్లేదు. అంటే అందరికీ అంతే కదా, వేసవకాలంలో వాటర్ ఎక్కువ తాగేసి ఫుడ్ వెళ్ళదు కదా. సో నేను కూడా అలాగే వాటర్ ఎక్కువ తాగేస్తున్నాను. అంటే ఆ కిచెన్ దగ్గర ఉండడం వల్ల వేడి ఎక్కువైపోయి చెమటలు అవి పట్టేసి వాటర్ ఎక్కువ తాగేస్తున్నాను అనమాట ఫుడ్ తినే టైంలో. ఇంక ఫుడ్ అయితే ఎక్కట్లేదు అందుమూలని అనుకుంటాను. ఈరోజు చాలా నీరసంగా ఉంది. అసలు వీడియో అయితే పెట్టకపోదాం అనుకున్నాను, ఇంకా డైలీ అప్డేట్ అనేది మిస్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట. ఈవిడైతే వచ్చారు. నేను ఎప్పుడు ఈవిడ దగ్గరే తీసుకుంటాను, మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, ఈవిడ దగ్గరే తీసుకుంటాను నేను రొయ్యలు. కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను అనమాట, పిల్లలందరూ ఉన్నారు కదా అని. కేజీ రొయ్యలు వచ్చేసి రెండు వందల యాభై చెప్పారనమాట. రెండు వందల యాభైకి అయితే తీసుకున్నాను. తగ్గించమంటే ఇంకా అసలు తగ్గించలేదు. ఇంకా పాతవి నాకు ముప్పై రూపాయలు ఇవ్వాలన్నమాట ఆవిడ. ఇంకా ముప్పై రూపాయలు ఇంకా ఆవిడ ఆవిడ దగ్గరే ఉన్నాయి. ఇంకా టూ ట్వంటీ అయితే ఇచ్చాను అనమాట. టూ ట్వంటీ ఇచ్చి మొత్తం కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. ఈ రోజు అయితే చెయ్యను అవి, ఎందుకంటే నిన్నే కదా బిర్యానీ చేశాను, అసలే వేడి ఎక్కువగా ఉందన్నమాట. ఈ రొయ్యలు తిన్నామంటే ఇంకా వేడి చేసేస్తుంది, అందుకని చెప్పేసి వన్ డే గ్యాప్ ఇచ్చి చేద్దామని చెప్పేసి ఈరోజు అవి శుభ్రం చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను, రేపు చేస్తాను అనమాట. ఈరోజు ఫ్రిడ్జ్లో చామదుంపలు ఉన్నాయి, గుడ్లేసి చామదుంపలు పులుసు చేద్దాం అనుకుంటున్నాను. నేను కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. కొబ్బరి చట్నీ అన్నంలోకి అయితే పులుపు వేసుకుంటాం కదా, మామూలుగా టిఫిన్ చట్నీల్లోకి అయితే పులుపు వేసుకోం కదా. అయితే ఈయన నేను ఇస్తాను ఫినిషింగ్ టచ్ చూడు అప్పుడు బాగుంటుంది అని చెప్పేసి ఒక నిమ్మకాయ అయితే తీసుకురమ్మన్నారు. మొన్న అక్క వచ్చింది కదా, ఆ పిల్లలతో నిమ్మకాయలు అయితే పంపించింది అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంది, దాని నుంచి నిమ్మకాయలు పంపించింది అనమాట. ఒక పదిహేను వరకు పంపించింది. దాంట్లో ఒకటైతే కట్ చేసి ఇస్తే అది ఫుల్గా దాంట్లో పిండేసి కలిపారనమాట. బాగోదేమో అది అన్నంలోకే బాగుంటుంది కదా అనుకున్నాను, కానీ చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది. అయితే మళ్ళీ ఆ పిల్లలు తింటారో తినరో అని చెప్పేసి ఏం చేసామంటే చట్నీని ఒక గిన్నెలో కొంచెం ఉంచేసి పులుపు కలపంది, ఇంకో గిన్నెలో అయితే ఇలా పులుపు కలిపామన్నమాట. అయితే తీరా అది చాలా బాగుందన్నమాట. ఇంకా అందుకని ఏం చేశానంటే ఇంక మొత్తం చట్నీలోకి అయితే నిమ్మకాయ అయితే పిండేసి నేనైతే కలిపేశారనమాట. కలిపేసి అంటారు కదా, ఫినిషింగ్ టచ్ నేను ఇచ్చాను కాబట్టి చట్నీ చాలా సూపర్గా వచ్చింది, నువ్వు చేయడం వల్ల కాదని చెప్పేసి అంటున్నారనమాట. ఎవరు చేస్తే ఏమైందిలే అన్నీ తినడానికే కదా అని చెప్పేసి నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. అయితే జామదుంపలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, అవి తెచ్చి ఒక వన్ వీక్ అలా అవుతుందన్నమాట. ఇంకా అవైతే పులుసు చేసేద్దాం ఎగ్స్ వేసి అని చెప్పేసి అనుకున్నాను. అయితే ఎగ్స్ మొన్న అట్ట అయిపోయింది అనమాట. ఈయన అయితే టిఫిన్ తినేసాక వెళ్ళి తీసుకురమ్మంటే మా ఇంటి దగ్గరలోనే అంటే వీధి చివరన షాప్ ఉందన్నమాట, అక్కడికి వెళ్ళి అయితే తీసుకొచ్చారు. అయితే ఆ ఎగ్స్ ఇవన్నీ ఒకే ఒకే దాంట్లో అయితే ఉడకబెట్టేసాను అనమాట. మామూలుగా ఇదివరకు అయితే ఈ చామదుంపలు ఏం చేసేదాన్ని, కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ అయితే వేయించేదాన్ని అనమాట. ఇవైతే విడిగా బాయిల్ చేసేదాన్ని. ఈసారి ఏం చేశానంటే అన్నీ కలిపి ఒకే దాంట్లో అయితే వేసేసి ఉడకబెట్టేశాను. కరెక్ట్గా ఒక పది నిమిషాల్లో అయితే ఉడికిపోయాయి. ఈ లోపల ఈ రొయ్యలు తెచ్చాను కదా, అది రొయ్యలు తీసుకున్నాను కదా, ఆ రొయ్యలు అయితే శుభ్రం చేద్దామని చెప్పేసి ఇంకా అవైతే తీస్తున్నాను. ఈ మా గ్యాస్ ఏమైందంటే ఇంకొక బర్నర్ ఉంటుంది కదా చిన్నది, అది సిమ్లో పెడుతుంటే ఆఫ్ అయిపోతుంది అనమాట. మరి అది ఎందుకో ఈ రోజు నుంచి అలా జరుగుతుంది, నిన్నటి వరకు బాగానే ఉంది. ఈయనకి చెప్పాను చూడాలి చూపిస్తాను పట్టుకెళ్తానని చెప్పేసి అన్నారు. లేకపోతే ఏమన్నా ట్రిక్స్ ఉంటాయి కదా, అది ఏమన్నా చూడాలి యూట్యూబ్లో చూసి ఏమన్నా పాసిబుల్ అయితే చేస్తాను, లేదంటే ఇంక ఈయన అయితే బయటికి తీసుకెళ్తారు ఆ గ్యాస్ని. అది సిమ్లో పెడుతుంటే చాలా ఆగిపోతుంది అనమాట, ఏమైనా అడ్డు వచ్చేసేమో మరి తెలీదు. ఇంకొక పక్కన అయితే చామదుంపలు అయితే చేసేసి ఇంక రొయ్యలు అయితే చేసేస్తున్నాను. మామూలుగా అయితే రొయ్యలు బయట ఉంది కదా పైపు దగ్గర, అక్కడైతే కూర్చొని చేస్తానమాట. అయితే దోమలు చాలా ఉన్నాయి ఈ వర్షం వల్ల అనుకుంటాను, చాలా ఎక్కువ వచ్చేసాయి అసలు. అక్కడ కూర్చుంటే ఇంకా కాళ్ళు చేతులు ఇంకా మోచేతులు అన్నీ కుట్టేస్తాయి అనమాట. అందుకని చెప్పేసి ఏం చేశానంటే షింక్ దగ్గరే మొత్తం అన్నీ తీసేసాను, జాగ్రత్తగా అటు ఇటు ఏం పడకుండా జాగ్రత్తగా చూసుకుంటూ మొత్తం అన్నీ అయితే షెల్ తీసేసాను. కానీ ఇక్కడ ఇలా నుంచుని చేస్తున్నాను కానీ మోచేతులు ఉంటాయి కదా, మోచేతుల దగ్గర కుడుతున్నాయి అనమాట దోమలు. అప్పటికి ఇవన్నీ తీయడానికి నాకు ఒక పావు గంట పట్టింది అనమాట. పావు గంట నుంచి ఇరవై నిమిషాలు పట్టింది. అంటే అవి జిగురు జిగురుగా ఉండడం వల్ల జారిపోయి అనమాట. చివరికి మొత్తం మీద అయితే క్లీన్ చేసేసి ఆగలించేసాను. అంటే ఉప్పు కారం కాస్త నూనె పసుపు వేసేసి అవన్నీ దగ్గరికి చేసాను అనమాట. దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి దగ్గరికి అయిపోయి ఇంకా అవైతే రేపు చేస్తాను, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. తర్వాత ఇంకా అదే చేత్తో ఏం చేశానంటే ఇంకా ఎగ్స్ అయ్యి ఉంటాయి కదా, ఆ ఎగ్స్ తర్వాత ఏమో చామదుంపలు వాటి కూడా తోలంతా తీసేసాను. అవన్నీ తీసేసి ఒక చోట పెట్టేశాను అనమాట. ఇంకా కూర చేయడానికి రెడీగా ఉంటుందని. నేను ఎప్పుడు రొయ్యలు షెల్ తీసినా నాకు అవంతి ఫ్యాక్టరీ గుర్తొస్తుంది. అవంతి ఫ్యాక్టరీ ఎక్కడంటే రావులపాలెం దగ్గర ఈతకోట ఉంటుందండి. ఆ ఈతకోట దగ్గర అవంతి ఫీడ్ అని చెప్పేసి, అవంతి ఫీడ్స్ లిమిటెడ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది అనమాట. అది రొయ్యల ఫ్యాక్టరీ. దాంట్లో నేను, మా అక్క, అలాగే మా మమ్మీ, మేము ముగ్గురం కలిసి అక్కడ వెళ్ళేవాళ్ళం అనమాట. అంటే మేము కొత్తపేటలో ఉన్నప్పుడు వాళ్ళ వ్యాన్ అక్కడికి వచ్చేది. మొత్తం ఒక ఇరవై ఇరవై ఐదు మంది అందరం కూడా కలిసి వెళ్ళేవాళ్ళం అనమాట ఆ ఫ్యాక్టరీకి. అక్కడైతే రొయ్యలు పై తొక్కు ఉంటుంది కదా షెల్, అదైతే తీసేవాళ్ళం అనమాట. అంటే మా పరిస్థితులను బట్టి మేము వెళ్ళాల్సి వచ్చింది. అంటే మా డాడీకి మా మమ్మీకి చిన్న చిన్న డిస్ప్యూట్స్ వల్ల మేమైతే వెళ్ళాల్సి వచ్చింది అనమాట. అలా వన్ వన్ టూ ఇయర్స్ చేసాము, తర్వాత అయితే మానేసాము. ఒక రోజు కుదిరినప్పుడు నా లైఫ్ స్టోరీ అంతా మీతో షేర్ చేసుకుంటాను. అంటే నేను ఎక్కడ ఉండేదాన్ని, మా డాడీ ఏం చేసేవారు, మా మమ్మీ ఏం చేసేవారు, మా అక్క ఎలా ఉండేది, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ vlogలో కాదు మరొక vlogలో అయితే షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.